నైట్ 1 o'clock కి ఏపీకి వెళ్ళి చూడాల్సింది, కానీ మిస్ అయిపోయినా. ఈ రోజు మార్నింగ్ అయితే చూసిన 5 o'clock, అది మిస్ కాకూడదు అని అనుకున్నా అంతే. కానీ 3 ఇయర్స్ తర్వాత వచ్చిండు బ్రో మా ramcharan భయ్య. 3 ఇయర్స్ సింగిల్ గా వచ్చి 3 ఇయర్స్ అవుతుంది. కాబట్టి అట్లని నెగిటివ్ పెట్టనీకి ఆడోడు ఎప్పుడు ఆడో పెద్ద ఎర్రిపప్పు, ఆడు కొండనని చూడు కాడు. కానీ ఏ సినిమానా చూడరు, పేరు మాత్రం పెట్టకూడదు. పేరు పెడితే ఒక్కొక్కరికి గుత్త మామూలుగా చెక్కం. ఆడవాళ్ళు అవడగాడు చెప్పినాడు సినిమా బాగాలేదు, అది ఫ్యామిలీతో వచ్చి మంచిగా పిల్లలతో చూడొచ్చు, బాగా చిన్న పిల్లలతో చూడొచ్చు. ఎమోషన్, అమ్మ ఎమోషన్ చూడాలి, అమ్మ ఎమోషన్ చూడాలి. ఒక్కొక్కరికి కన్నీళ్ళు, కన్నీళ్ళు రాకపోతే నా పేరు సత్యనారాయణ కాదు, కన్నీళ్ళు రాకపోతే నా పేరు సత్యనారాయణ కాదు. సినిమా అయితే mind blowing bro. Pushpa records fake అని చెప్పలేమన్నా.
ఆ బ్రేక్ అంటున్నాడు, బ్రేక్ చేస్తుందా?
రికార్డ్స్ బ్రేక్ ఏందన్నా అది పుష్ప 2, అది 2 కి 1 కి కంపౌండ్ చేస్తే ఎట్లానా?
ఆ, ఆ, కరెక్ట్ చెప్పినావు.
అది 2 ఏదైనా సరే మరి 2 వస్తుంది.
ఆ,
అప్పుడేమంటారు, నా సుల్లిగాడు ఎవడేం మాట్లాడాడు, అప్పుడేమంటారు, అప్పుడు ఎవడైనా మాట్లాడితే అప్పుడు చెప్తాం.
<laughs> అంతే.
పుష్ప
అంటే అప్పన్న క్యారెక్టర్ లో పవన్ కళ్యాణ్ కనపడుతున్నారు అంటున్నారు ramcharan లో.
కనపడుతున్నారంటే.